లిమిట్స్ దాటిన ట్రోలర్స్ ను టార్గెట్ చేసింది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్. సినిమా వాళ్ల మీద డార్క్ కామెడీ చేస్తున్న ట్రోలర్స్ తాట తీయడమే లక్ష్యంగా పెట్టుకుంది. నటీ నటులపై అసభ్యంగా దుష్ప్రచారం చేస్తున్న రెండు వందల యూట్యూబ్ ఛానల్స్ ను గుర్తించి డీజీపీకి కంప్లైంట్ చేసింది. రెండు వందల ఛానళ్లకు సంబంధించిన వివరాలను డీజీపీకి రిపోర్ట్ చేశారు మూవీ అసోసియేషన్ ప్రతినిధులు. ఇప్పటికే ఇరవై ఐదు ఛానళ్లను యూట్యూబ్ సాయంతో డిలీట్ చేయించిన అసోసియేషన్ అసభ్యకర వీడియోలు తొలగించకపోతే మిగతా ఛానల్స్ ను షట్ చేయిస్తామంటూ వార్నింగ్ ఇస్తోంది. సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్స్ చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలంగాణ డీజీపీ జితేందర్ కు మా ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. మా ప్రతినిధులు శివబాలాజీ, రాజీవ్ కనకాల, శివకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుపై డీజీపీ సానుకూలంగా స్పందించారు. సైబర్ సెక్యూరిటీ వింగ్లోని స్పెషల్ సెల్ దీని మీద ఫోకస్ చేస్తుందని హామీ ఇచ్చారు. డిపార్ట్మెంట్ అండ్ టాలీవుడ్ సమన్వయం చేసుకుని ఇలాంటి వారిపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రతి దానికి హద్దులుంటాయని ట్రోలర్స్ ను డీజీపీ హెచ్చరించారు. సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్లు టెర్రరిస్టులతో సమానమని, అసభ్యకరంగా లేడీ ఆర్టిస్టులపై వస్తున్న ట్రోల్ చాలా దారుణంగా ఉన్నాయని అన్నారు. అందువల్ల తమ కుటుంబాలు చాలా బాధపడుతున్నాయని మా ప్రతినిధులు అన్నారు. క్యారెక్టర్ను కించపరిచేలా ట్రోల్ చేస్తున్నారని, పైశాచికత్వం ప్రదర్శిస్తున్నారని తెలిపారు. వీటికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు డీజీపీని కలిసి ఫిర్యాదు చేశామని చెప్పారు.
ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టులు చాలా ఇబ్బంది పడుతున్నారు, బయటికి చెప్పుకోలేని పరిస్థితి. బాగా ఇప్పుడు సినిమా వాళ్ళు అనేటప్పటికీ ట్రోలింగ్ బాగా ఎక్కువైపోయి ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళకి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయారు యూట్యూబర్స్లో కొంతమంది. నేను అందరూ అంటలా, వాళ్ళ యొక్క ఇన్కమ్ని పెంపొందించుకోవటం కోసం లేనిపోని కల్పితాలు చేసి చేయటం వల్ల ఫ్యామిలీస్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేమే కాదు, బయట కూడా చాలా మంది చెప్పారు. ఒకసారి మొన్న ఒక ఆర్టిస్టు సడన్ గా కనపడింది. కనపడితే నేను నవ్వుతూనే మాట్లాడాను, ఏమ్మా మొన్న నువ్వు చనిపోయినట్టు రాశారంటే, ఏం చేస్తాం సార్ మా కర్మ, మీ ఏం చేయలేని పరిస్థితి అన్నాడు. ఇక నా ఉదాహరణ చెప్తాను, నాది చిన్నదే. ఒకసారి అపోలో హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఎవరినో కలవటానికి వెళ్తే Sivakrishna serious in Apollo hospital. ఇది ఇది పైశాచికత్వం. ఇది.
ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్స్, మేమ్స్ కానివ్వండి, ఏదైతే శృతి మించిపోతున్నాయో కొన్ని అందంగా ఉంటాయి. ఇందాక ఒక ఆయన క్వశ్చన్ అడిగారు, ఏంటండి దీని గురించి మీరు ఎలా తీసుకుంటారు, ఎలా చేయబోతున్నారని. సార్, ఏదైనా మీరు వేసే ట్రోల్ కానివ్వండి, మీరు వేసే మేం కాని కానివ్వండి, అది నేను నవ్వుకునేలా ఉండాలి. మీ స్వాతంత్రం అలాంటిది. నాకు తెలిసి మన తెలుగు వాళ్ళకి అంత దారుణంగా ఇంత దిగజారిపోయే సంస్కృతి ఎప్పుడూ లేదు. కానీ ఈ మధ్యనే స్టార్ట్ అయింది. అంటే ఒకళ్ళకొకళ్ళు బహుశా చిన్న మీగర్లీ వచ్చే అమౌంట్ కోసం, అంటే బహుశా ఎనిమిది వేలు పదివేలు వస్తాయి అమౌంట్, దానికోసం అని చెప్పేసి బాగా నెగిటివిటీలోకి వెళ్ళిపోతున్నాం. ఇది మా అసోసియేషన్కి మాత్రమే కాదు, జనం అందరికీ కూడా మంచిది కాదు ఇప్పుడు జరుగుతున్న.
మన మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియా స్టార్ట్ అయినప్పటి నుంచి స్లోగా వచ్చేసి ఎలా పబ్లిక్లో కొంతమంది పర్సనల్ అటాక్ చేస్తున్నారనేది మన అందరూ ఫేస్ చేస్తున్నాం. అది not only artist, జర్నలిస్టులు, ఎవరందరూ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు ఏమైనా కంటెంట్ పెట్టుకున్నారు దాన్ని కూడా సపరేట్గా ట్రోల్ చేయడం ఇలాంటి చాలా ఎక్కువ ఎక్కువ అవుతూ వస్తుంది. ఇప్పుడు ఎంతవరకు వచ్చేసిందంటే మనం ఏ వీడియోస్ పెట్టినా అక్కడ చాలా చీప్గా, అంటే వాళ్ళ మన మన ఉద్దేశం ఒకటి ఉంటుంది, బట్ వాళ్ళ ఉద్దేశం దాన్ని మార్చి ఆ ఇంకోలాగా ప్రాజెక్ట్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. మొన్న మొన్న ఈ హనుమంతు కేసు మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఒక వీడియో పెడితే ఆ చిన్న పాపను కూడా వచ్చేసి వదలకుండా వాళ్ళ తండ్రితోటి ఏదో వెరీ ఆ కంపారిజన్ చాలా బ్యాడ్గా ఉంటుంది వినడానికి, చూడటానికి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇంకోటి, మా ప్రాజెక్ట్స్, మూవీ ప్రాజెక్ట్స్ ఒక మంచి సబ్జెక్ట్స్ తీసుకొని ఇంత కష్టపడి పాన్ ఇండియన్ ఫిలిం ఇప్పుడు వరల్డ్ వైడ్ మనం వెళ్తున్నాము. వాటి ఫుటేజ్ కూడా తీసుకొని ఏది టీజర్లో ఏం తెలుస్తుంది, టీజర్ అనేది జస్ట్ వచ్చి గ్లిమ్స్ లాగా అది, దాన్ని తీసుకొని దాన్ని పోస్ట్ మార్ట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఎకిల్ నవ్వు నవ్వుకోవటం, దాని కింద వాళ్ళ ఫాలోవర్స్ రావటం, వాళ్ళ తయారవటం. ఇప్పుడు ఏమైపోయింది, సోషల్ మీడియాలో డైరెక్ట్ వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో ఒకరొకరిని ఎక్కిరించుకొని ఆ వెకిల్ నవ్వుతో నవ్వుకొని ఆ కమెంట్స్ వచ్చేసి అలవాటు పడిపోయారు.
కాగా తెలుగు సినీ నటీనటుల పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తున్న యూట్యూబ్ ఛానల్స్ పై మా అసోసియేషన్ కొరడా విధించడంతో మంచి నిర్ణయం తీసుకున్నారంటూ పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పిచ్చి పిచ్చిగా ట్రోల్స్ చేసేవారికి, చెత్త థంబ్నైల్స్ పెట్టేవారికి బుద్ధొచ్చేలా చేయాలని, లేకపోతే భవిష్యత్తులో ఇది పెరిగిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.